ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. ప్రభువు ఇక్కడ మనందరితో చెబుతున్నటువంటి మాట ఇది. మునుపటి కంటే అధికమైనటువంటి మేలు మీకు కలుగజేస్తాను అని దేవుడు మనతో తెలియజేస్తూ ఉన్నాడు. మన జీవితంలో మనము ఎన్నో మేలులను అనుభవించాం. దేవుని ద్వారా ఎన్నో కృపలను మనం పొందుకున్నాం. మనుషులకు కొన్ని జ్ఞాపకం ఉంటాయి, కొన్ని జ్ఞాపకం ఉండవు. కొన్ని అప్పుడే మనము మర్చిపోతూ ఉంటాం. అయితే దేవుడు ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, ముందు నేను చేసిన మేలు కంటే, నేను చేసిన మంచి కంటే అధికమైనటువంటి మేలును నేను మీ ఎడల చేయుదును, అధికమైనటువంటి కృపను నేను మీకు చాటెదను అని ప్రభు ఇక్కడ మనతో చెబుతూ ఉన్నాడు. నీ జీవితంలో నీవు దేనినైతే ఎదురు చూస్తున్నావో, దేనినైతే నీవు వాంఛిస్తూ ఉన్నావో, ఇంతకుముందు నీవు పొందుకున్నది అది స్వల్పమని ఒకవేళ నువ్వు అనుకున్న, దేవుడు నీ జీవితంలో నీవు పొందుకున్న దానికంటే అధికమైన మేలును నీకు అనుగ్రహించదనని ఆయన వాగ్దానము చేయుచు ఉన్నాడు. యోసేపు జీవితాన్ని ఒకసారి మనము పరిశీలించినట్లయితే, దేవుడు అతనికి దర్శనమిచ్చి అతన్ని హెచ్చించదనని దేవుడు చెప్పాడు. దేవుని మీద నమ్మకంతో ఉన్నటువంటి ఆయనకు అన్నల యొక్క ద్వేషము ఎదురై, ఆ ద్వేషము చేత తన సొంత తల్లిదండ్రులను విడిచి అతడు పరాయి దేశమునకు బానిసగా అమ్మబడ్డాడు. దేవుడు ఆ బానిసుడైనటువంటి మనుషుణ్ణి, ఫోతీఫర్ అనేటువంటి మనుషుని ఇంట పనివారందరి మీద ఒక అధికారిగా అతన్ని నియమించాడు. ఒక చిన్న మేలు అతనికి కలిగింది. ఆ తర్వాత అతడు చేయనటువంటి నేరముకు చెరసాల పాలైనాడు.
అతని యజమానుని భార్య అతన్ని అవమానపరిచింది. మౌని అయినటువంటి మనుషుడుగా అతడు దేవుడు తన పట్ల చూపిన కొంచెము మేలుకే అతడు సంతృప్తి పడ్డాడు. చెరసాలలో కూడా ఆ మేలును అతడు పొందుకున్నాడు. అయితే వాగ్దానం చేసిన దేవుడు గొప్పవాడు గనుక ఇక్కడ ప్రభు చెప్పినట్లుగా నీవు పొందుకున్న మేలు కంటే, పూర్వము నీవు పొందుకున్న మేలు కంటే నేను నీకు అధికమైన మేలును కలుగజేస్తానన్న చెప్పిన మాట ప్రకారం ఆ దేశము యొక్క ప్రధానమంత్రిగా అతన్ని హెచ్చించి ఆశీర్వదించాడు. అది అతని జీవితంలో శాశ్వతముగా నిలబడి తన ప్రజలైనటువంటి తన సహోదరులైన అన్నదమ్ములందరికీ వారి కుటుంబాలకు అతడు ఆశీర్వాదానికి కారకుడైన మనుషుడిగా మారి తనకు కీడు చేసిన వారికి కూడా అతడు మేలు చేసేంత ఉన్నత స్థానమునకు దేవుడు అతన్ని హెచ్చించినాడు. అవును, స్వల్పమైన కార్యమే కదా నువ్వు అనుకున్నవేమో, దేవుడు ఇప్పుడు అంటున్నాడు, ఆ స్వల్పమైన కార్యం కంటే నీకు నేను అధికమైన మేలును చేసి నిన్ను ఆశీర్వదించెదనని చెప్తున్నాడు. ఎక్కడ మీరు సిగ్గుపరచబడ్డారు, ఎక్కడ మీరు అవమానపడ్డారు, ఎక్కడ మీరు మనుషుల చేత నిందింపబడ్డారు, అక్కడే ప్రభు మీకు గొప్ప మేళ్లను, రెట్టింపులైన మేళ్లను అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ప్రభు మీ కొరకై శిలువ మరణమును పొంది ఈ ఆశీర్వాదాలన్నింటినీ అనుగ్రహించినాడు. ప్రార్థనలో ఏకీభవించండి. కనుడా, నీ బిడ్డలకు మీరు చెప్పిన వాగ్దాన ప్రకారం మునుపటి కంటే రెట్టింపైన మేలులు వారికి అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.